తాతయ్య గారు, ఒక నలభై రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలా ఉంటుంది అసలు రేపు ఏపీలో అసలు రాష్ట్ర ఇప్పుడు ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయి, అసలు ఎవరు గెలుస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
మేము రాజకీయం అంతా మేము అన్నది ఆయన మాకు సాయం చేసిండు జగన్, జగన్కే వేస్తాం ఓటు మొత్తం, పిల్లలు జల్లలు మొత్తం.
మరి చంద్రబాబుకి ఒకసారి జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నాడు.
ఎక్కువ ఇచ్చిన అది మోసం, మోసం అది. ఇదివరకు చెప్పింది ఇచ్చిండా, అట్లా చెప్పి ఇయ్యడు, ఆయనకి వేసేదే లేదు.
కాదు తాత, ఒకసారి నమ్మండి నన్ను, మీరు పిల్లలు ఎంతమంది అయినా కానీ నమ్మకం వందనం ఇస్తానన్నాడు, మహిళలు ఫ్రీ బస్సు అన్నాడు, వండుకోవడం గ్యాస్ సిలిండర్లు అంటున్నాడు.
అన్నీ మోసమే, అన్నీ మోసమే. ఇదివరకు రెండు రుణమాఫీ రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు చేసిన రుణమాఫీ అని వేసి తీసిండా, ఇయలే, చేయలే, ఏమి చేయలే. అంత మోసం, ఇదంత మోసం. జగన్ చేసిన ఉపయోగం మాకు మొత్తానికి బాగా చేసిండు. జ పిల్లల జల్లలు మొత్తం మా ఎస్టీ ఎస్సీలకు ఆయనకే వస్తాం.
మరి ఇప్పుడు జగన్ ఓడిస్తానన్నాడు కదా పవన్ కళ్యాణ్.
అవి ఒత్తు కుదరదు. పవన్ కళ్యాణ్ ఆయనకు ఓడేస్తాడా? ఆయన మాట్లాడే మాటలకు ఆయన వేస్తాడా? ప్రజలందరూ తెలుసుకుండ్రు. ఏమో వాళ్ళిద్దరికి వేయరు అసలు, శరంలకు కూడా వేయరు.
కానీ మరి ఒకటి తాత, జగన్ ఒక్కడే కదా అటు అందరు కలిసి ఉన్నారు కదా.
జ ఎంతమంది అయినా కానీ జగన్కు పోటీ వచ్చేది లేరు.
ఎంతమంది అయినా కానీ,
పో, ఏ పార్టీ రాదు, ఏది రాదు, ఆయనే గెలిచి ఆయనే మాకు బాగుంటుంది.
ఏ పార్టీ వచ్చినా సరే.
ఆయన గెలిస్తే
మరి ఇప్పుడు ఇంక అయిపోయింది జగన్ పని అయిపోయింది, గెలిచేది మన ప్రభుత్వం వచ్చేది అని చెప్పేసి అన్నాడు కదా చంద్రబాబు నాయుడు.
వాళ్ళన్నీ ఉత్తకోతలయ్యా, అవన్నీ నమ్మేవి కావు, అనవసరం. మాకు తెలియదు, మాకు అన్నీ ఆయన అనవసరం అనేవి. ఆయనకి వెళ్ళి ఒక్కళ్ళు మేయం ఓటు వేసేది జ జగన్కు చంద్ర చంద్రశేఖర్ గారికి.
చంద్రశేఖర్ గారు.
నీకేమన్నా పథకాలు ఏమైనా వస్తున్నాయా నీకు?
మాకు పింఛను వస్తుంది, పద్దెనిమిది వేలు మా ఆడవాళ్ళకి వస్తున్నాయి.
ఇప్పుడు పింఛను ఎట్లా ఉంది, వాలంటీర్లు తెచ్చిస్తున్నారా?
రేపు నుంచి లెక్కే లెక్క వచ్చేది రేపు మంగళవారం నుంచి.
వాలంటీర్ వాలంటీర్ ఇంటికి ఇంటికి ఇంటింటికి తీసుకొచ్చి వాలంటీర్లు ఇచ్చిపోతురు. ఏలు ముద్ర వేసుకోవటం ఇవ్వటం, తెల్లారాసరికి ఇస్తారు.
తెల్లారేసరికి
రెయ్యేస్తారు రెయ్యేస్తారు.
అన్నీ మాకు సాయం అవుతున్నాయి. మా మనవరాళ్ళకు మా మనవరాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వస్తున్నాయి అమ్మఒడి. ఇవన్నీ చేస్తున్నాం. ఇంకా ఆయన సంవత్సరానికి మాకు ఎనభై వేల రూపాయలు వస్తున్నాయి మా ఇంటిని. ఇంకా అంటే ఆయన తప్పించి
మరి నువ్వు
కుటుంబానికి
మేము ఎందుకు వస్తామయ్యా అంత ఉపయోగమైనప్పుడు?
మరి జగన్ అంత ఉపయోగం చేసిన అంత బాగా చేశాడు అని నువ్వు అంటున్నా, మీరు అంటున్నారు ఇంత బాగా చేశాడు అని చెప్పేసి రాష్ట్రాన్ని నాశనం చేసాడు జగన్ అని చంద్రబాబు అన్నాడు కదా.
వాడు కోతలు అమ్మేది కాదు,
వాడు ఈరోధం ఈరోధం మనిషి, ఈరోధము ఏమైనా అంటాడు. అవి ఎక్కడికి పెట్టుకోరు, లైన్లు పెట్టుకుని అవన్నీ చేయం.
అవన్నీ లైన్లో పెట్టుకునేవి కాదు. అవి
జగన్కే వేస్తాము. రేపు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయనకు ఆయన కాడికి పోయి చూసి వస్తాం కూడా.
రేపు అయ్యేది కూడా ముఖ్యమంత్రి జగన్ అన్న.
మీటింగులకు ఎన్నిసార్లు మూడు మీటింగులకు పోయినాం మేమే. ఏని అన్నం పెట్టించింది
చంద్రశేఖర్ గారి గురించి.
చంద్రశేఖర్ గారు.
చాలు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.